హాయ్ అండి, welcome back to mom's food. Today recipe paneer butter masala ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ అందులో వేసుకుని 2-3 మినిట్స్ వేపుకోవాలి. ఈ పన్నీర్ నేను హోమ్ మేడ్ పన్నీర్ అండి, ఇంట్లోనే తయారు చేశాను. ఎలా చేయాలో మీకు లింక్ పెడతాను చూడండి, వీడియో పెట్టాను. 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్న దాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ తీసుకుంటే ఫ్రెష్గా బాగుంటుందండి కర్రీ. బయట చేసుకుంది కొద్దిగా నిలువ ఉంటుంది కదండి. అవి వేపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుని ముక్కలు చేసుకుని వేసుకోవాలండి. అలాగే టమాటోస్ కూడా 2-3 టమాటోస్ తీసుకుని కట్ చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే కొద్దిగా మసాలా, యాలకులు, లవంగాలు 2, యాలకులు 2, చిన్న దాల్చిన చెక్క. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్ని అల్లం ముక్క, ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి, అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 15-20 జీడిపప్పు బద్దలు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. రుచికి సరిపడగా సాల్ట్, ఉప్పు కొంచెం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని 2-3 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూసుకుంటే ఇలా అవుతుందండి. కొద్దిగా మగ్గిపోయింది, వాటర్ అయిపోయింది. దీన్ని మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకుని కొద్దిగా చల్లగా అయిన తర్వాత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి దీన్ని. ఓకే, స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 స్పూన్ షాజీరా, 1 స్పూన్ కారం. కారం ఆయిల్లో వేపుకుంటే మంచి వాసన వస్తుందండి. కాశ్మీర్ చిల్లీ పౌడర్ ఉంటే మీ దగ్గర అది వేసుకుంటే కలర్ కూడా వస్తుంది. కొద్దిగా పసుపు వేసుకుని ఇందాక మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని 2-3 మినిట్స్ బాగా కలుపుకొని వేపుకోవాలండి. మంచి వాసన వస్తుందండి ఫ్లేవరు. వేపుకున్న తర్వాత ఈ మసాలాస్ అన్నీ ఇంట్లో చేసుకున్నవేనండి. 1 స్పూన్ ధనియాల పౌడర్, వేయించుకుని చేసుకున్న జీలకర్ర పొడి 1 స్పూన్, ఆల్ గరం మసాలా 1 స్పూన్. ఇవి కూడా బాగా వేపుకోవాలండి. మసాలాలు బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని కలుపుకుని 2 మినిట్స్ మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత తీసి చూస్తే ఇలా రెడీ అవుతుందండి. దీంట్లో కింద క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేయించుకుని పక్కన ఉంచుకున్నవి దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని 2-3 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలండి. బటర్ బయట తెచ్చుకున్నదైనా పర్లేదు, లేదా పాల మీద పెరుగు మీద మేగడ తీసుకుని మిక్సీ జార్లో ఒకసారి బ్లెండ్ చేస్తే ఇలా తయారవుతుందండి. నేను దాన్నే వేసానండి. కొద్దిగా కొత్తిమీర. ఏవైనా బయట ప్రోడక్ట్స్ కన్నా ఇంట్లో తయారు చేసుకున్నవి టేస్ట్గా ఉంటాయండి. అందుకని ఇవే ప్రిపేర్ చేసుకుని వేసుకోండి, బాగుంటుంది. ఇలా 2 మినిట్స్ మగ్గిన తర్వాత రెడీ అయినట్టే అండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కసూరి మేతి బాగా పొడి చేసుకుని కొద్దిగా వేడి చేసుకుంటే ఇలా పొడిలా అవుతుందండి. కసూరి మేతి వేసుకుని బాగా కలుపుకుంటే టేస్టీగా ఉండే Paneer Butter Masala రెడీ అయ్యింది. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని పూరి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Share చేయండి, Subscribe చేయండి, Like చేయండి. Thank you.